పుష్కలమైన వనరులు ఉన్నప్పటికీ గిరిజన రైతులకు సాగునీటి కష్టాలు తప్పడం లేదు. మన్యం జిల్లాలో నాలుగు మండలాల్లోని రైతులు భూములకు ఊటనీరు అందే అవకాశముంది. ప్రభుత్వం, అధికారుల నిర్లక్ష్యంతో గిరిజనులు వరుణుడిపై ఆధారపడాల్సిన దుస్థితి ఏర్పడింది. గతంలో నిర్మించిన గుమ్మడిగడ్డ మినీ రిజర్వాయర్ పనులు పూర్తి కాకపోవడంతో వేల ఎకరాలకు సాగునీరు అందక గిరిజనులు అష్టకష్టాలు పడుతున్నారు. మూడు పంటలతో కలకలలాడాల్సిన భూములు ఒక పంటకే పరిమితమవుతున్నాయని గిరిజన రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మన్యం జిల్లాలో సహజ నీటి వనరుల కింద నిర్మించిన మినీ జలాశయాలు పూర్తిగా అటకెక్కాయి. ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఆయా ప్రాంతాల్లోని చెక్ డ్యాంలు, కాలువల పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. గుమ్మలక్ష్మీపురం మండలం రేగిడిగడ్డ, గాండ్ర సమీపంలో నిర్మించిన చెక్ డ్యాం పనులు, కురుపాం మండలంలోని గుమ్మిడిగడ్డ మినీ జలాశయం పనులు మధ్యలోనే ఆగిపోయాయి. భామిని మండలం కొండలోయగడ్డలోని జలాశయం, మక్కువ మండలంలోని సురాపాడ సాగునీటి పథకం పనులు నత్తనడకన సాగుతున్నాయి. దీంతో నాలుగు మండలాల్లోని గిరిజన రైతులు వేలాది ఎకరాలకు సాగునీరు అందక వర్షపు నీటిపై ఆధారపడుతున్నారు. రేగిడిగడ్డ నుంచి ఒట్టిగడ్డ వరకు పదకొండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలతో చేపట్టిన చెక్ డ్యాం అనుసంధాన పనులు చాలా ఏళ్లుగా నత్తనడకన సాగుతున్నాయి. మూడు వేల తొమ్మిది వందల ఎకరాల మేర ఆయకట్టుకు నిర్మించిన కాలువలు శిథిలావస్థకు చేరాయి. చెక్ డ్యాం పూర్తయితే పదిహేను వందల ఎకరాలకు సాగునీరు అందే అవకాశం ఉంది. కొండలోయగడ్డ జలాశయం నిర్మాణానికి రెండు వేల ఆరులో మూడు కోట్ల ముప్పై లక్షల నిధులు మంజూరయ్యాయి. రెండు వేల పదిహేడులో ముప్పై శాతం పనులు పూర్తి చేశారు. కానీ అంచనా వ్యయం పెరగడంతో జలాశయం పనులు నిలిచిపోయాయి. ఈ ప్రాజెక్టు అందుబాటులోకి వస్తే సుమారు వెయ్యి ఎకరాలకు సాగునీరు అందుతుంది. మినీ జలాశయం నిర్మాణానికి ప్రతిపాదనలు ఉన్నా ఆ దిశగా అడుగులు పడటం లేదు. పద్నాలుగేళ్లుగా నిరీక్షిస్తున్నా సాగునీటికి మోక్షం లభించడం లేదని గిరిజన రైతులు వాపోతున్నారు.
రేగిడిగడ్డ ఒట్టిగడ్డ అనుసంధానం వల్ల కిందనున్నటువంటి గాండ్రగడ్డ రైతులకి చాలా తీవ్రమైన నష్టం జరిగింది. దీనివల్ల భూములు కోల్పోయినారు, రైతులకి రావాల్సిన నీరు కూడా కోల్పోయినారు. పోరాటం చేస్తే వాటికి సరైన న్యాయం జరగలేదు. గుమ్మిడిగడ్డలో మినీ రిజర్వాయర్ కడితే కిందనున్నటువంటి నాలుగు మండలాలకి వేలాది ఎకరాలు నీరు అందివ్వచ్చు. ఆ పని చేయకుండా రేగిడిగడ్డ ఒట్టిగడ్డ అనుసంధానం పేరుతో కొన్ని కోట్ల రూపాయలు మంజూరు చేసి దాన్ని పూర్తి చేయకుండా అలాగా ఆపేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వాలు అధికారులు స్పందించి గుమ్మిడిగడ్డకి మినీ రిజర్వాయర్ నిర్మించి కింది స్థాయిలో ఉన్నటువంటి ఐదు మండలాల రైతులకు ఆ పుష్కలంగా సాగునీరు అందిస్తే మంచిదని నేను భావిస్తున్నాను.
మేము చాలా సంవత్సరాల నుంచి గుమ్మడిగడ్డ వస్తుందని ఆశతో ఎదురు చూస్తున్నాం. గుమ్మడిగడ్డ నీరు కురుపాంకి వస్తే సస్యశ్యామలమై రైతులు నాలుగు మూడు పంటలు పండించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తాగునీరు సమస్య కూడా తీరుతుంది.
గుమ్మిడిగడ్డ మినీ జలాశయం ద్వారా సుమారు మూడు వేల వంద ఎకరాలకు సాగునీరు అందుతోంది. ఆ జలాశయం మరమ్మతులకు నోచుకోక కేవలం పదిహేను వందల ఎకరాలకే నీరందుతోంది. సాగునీరు అందని రైతులకు కష్టాలు తప్పడం లేదు. గతంలో సీఎం జగన్ కురుపాం వచ్చి జలాశయం పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి ఐదేళ్లు పూర్తయినా ఇప్పటికీ పనులు ముందుకు సాగలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మూడు దశాబ్దాల నుంచి గుమ్మిడిగడ్డ అలాగే రేగిడిగడ్డ పైన మినీ రిజర్వాయర్లు నిర్మించాలని చెప్పి రైతులు, గిరిజనులు అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఇంతవరకు పట్టించుకోవడం లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోరాటాలు అవసరం లేదు, నేను సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పారు. ఈరోజు గుమ్మిడిగడ్డ మీద మినీ రిజర్వాయర్ ఇది ఇంత అత్యంత ప్రాధాన్యతమైన రిజర్వాయర్ని మీరు పూర్తి చేయలేదంటే ఎక్కడ సమస్యలు పరిష్కారం చేశారని చెప్పి ఈరోజు అడుగుతున్నాం. గిరిజన రైతాంగానికి నీరిస్తామని చెప్పారు. కాలువలైతే తవ్వారు తప్ప ఇంతవరకు పనులు పూర్తి కాలేదు. మీకు చిత్తశుద్ధి ఉంటే వీటిని పూర్తి చేసి చూపించాలి. ఆధునీకరణ పేరుతో నిధులు తీసుకొచ్చారు. నలభై రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చి అధికార పార్టీ బినామీ వ్యక్తులకు కాంట్రాక్టర్లు ఇచ్చారు తప్ప పనులు ఇంతవరకు పూర్తి కాలేదు. ఈ పనులు పూర్తి కాకపోవడం వల్ల సుమారు ఎనిమిది వేల ఎకరాల భూమికి, చివరి ఆయకట్టు భూమికి నీరు అందించడం లేదు.
సురాపాడ సాగునీటి పథకం శిథిలావస్థకు చేరి ఏళ్లు గడుస్తున్నా పట్టించుకునే నాథుడు కరవయ్యాడని గిరిజనులు వాపోతున్నారు. ఈ పథకం ఉపయోగంలోకొస్తే సుమారు వెయ్యి ఎకరాలకు సాగునీరు అందుతుంది. మూడు పంటలతో కలకల్లాడాల్సిన భూములు ఒక పంటకే పరిమితమవుతున్నాయని గిరిజన రైతులు ఆందోళన చెందుతున్నారు.
డామ్ రెండు వేల పదిన కట్టి ఆగిపోయింది. అది చెక్ డామ్ పూర్తి అయినట్టుగా అయితే పది గ్రామాలకు వాటర్ అందుబాటులో ఉంటుంది. అయితే మాకు మూడు పంటలు వ్యవసాయం పండించుకోవడానికి మాకు ఎంతో ఉపయోగపడుతుంది.
ఆ కనపరాయి చెక్ డ్యామ్ ఇంతకుముందు రెండు వేల పదిలోన ప్రారంభించి ఆపేశారు. దయచేసి అధికారులు ఆ కాలువని మళ్ళీ ప్రారంభిస్తే ఆ గ్రామాలన్నీ బాగుపడతాయని కోరుకుంటున్నాము.
ఈ ఆనపరాయి డ్యాము రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ప్రారంభించారు. అది అప్పటి నుంచి ఇది ఇప్పుడు ఈ రెండు ఊళ్ళకే పనిచేస్తాను, కానీ అవతల మొత్తం పది పదిహేను గ్రామాలకి నీరు వెళ్తుందండి. ఇది దీన్ని ఉపయోగించుకోకుంటున్నారు. అధికారులు కూడా దీన్ని పండించుకుంటున్నారు. ఇది పరిస్థితి అండి. ఈ నీరు కరెంటుతో పని లేకుండా మూడు పంటలు పండించవచ్చండి. ఈ ప్రభుత్వము అలాంటిది పండించుకోకుండా ఒగ్గేశారండి.